అంతా కూడా నిజంగా ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టుకోండి, ఎవరికాళ్ళు క్లాప్స్ కొట్టుకోండి. ఎందుకంటే ఎక్సలెంట్. ఎవరి మీద మీరు ఆధారపడకుండా మీ మీద మీరు ఆధారపడి హ్యాపీగా ఒక ఏదో ఒకటి పని చేసుకుంటూ మీరు గడుపుతున్నారంటే నిజంగా మీ అందరికీ కూడా కలెక్టివ్గా అందరికీ కూడా ఒక సెల్యూట్ కొడుతున్నాను నిజంగా. ఎందుకు అనంటే చాలామంది ఏ పని పాట లేకుండా రోడ్ల మీద తిరుగుతూ ఇళ్ళకాడుంటూ తల్లిదండ్రులు కూడా చివరికి భారంగా తయారవుతున్న రోజుల్లో మీరు బాధ్యతగా మీరు ఏదో ఒక సర్వీస్లో మీరు Zeptoనో లేకపోతే blink ito లేకపోతే ఏదో ఒక దాంట్లో మీరు పని చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ మీ కాళ్ళ మీద మీరు నిలబడుతూ దాంట్లో భాగంగా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ హెల్మెట్లు పెట్టుకుంటూ మీరు వెళ్తున్నారంటే నిజంగా Vijayawada ట్రాఫిక్ పోలీస్ తరఫున మీ అందరికీ కూడా అగైన్ అండ్ అగైన్ సెల్యూట్ పెడుతున్నాం. మీరు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకనంటే ప్రతి క్షణం మీరు రోడ్డు మీద ఉండాలి. మీకు టైం టార్గెట్ 10 నిమిషాలు 8 నిమిషాలు మీకు టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ టైంలో మీరు వెళ్ళాలి అని అంటే కనుక ఖచ్చితంగా చెప్తున్నాను అన్న, మీరు అంతా కూడా హెల్మెట్ పెట్టుకునే ఉండాలి. ఆర్డర్ తీసుకునేటప్పుడు ఇచ్చేటప్పుడు కూడా డెలివరీ చేసేటప్పుడు హెల్మెట్తోనే ఉండండి, ఏం కాదు. జస్ట్ గ్లాస్ పైకి పెట్టుకుని డెలివరీ చేయండి, హ్యాపీగా దర్జాగా తిరగండి. ఓకేనా? మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మమ్మల్ని అడగండి. మీరు కరెక్ట్గా ఉన్నప్పుడు మీకు లైసెన్స్ ఉండాలి, హెల్మెట్ ఉండాలి. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా మమ్మల్ని అడగండి, మేము సాల్వ్ చేస్తాము. మీకు ఏం ఇబ్బంది లేకుండా మేము చూస్తాము. బట్ స్పీడు వాళ్ళు టైం పెట్టారు కదా అని ఓవర్ స్పీడ్ వెళ్ళొద్దు, జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే మీ మీద ఆధారపడి మీ కుటుంబాలు ఉన్నాయి, మన ఫ్యామిలీస్ ఉన్నాయి. మీరు నిజంగా చాలా కష్టపడుతున్నారు. All the best. ఇంకా చదువుకున్న వాళ్ళు దీంట్లో చాలామంది ఉంటారు కాబట్టి దీంతో పాటు ఇంకొద్దిగా ఏదన్నా మంచిగా చదువుకుని ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా ఉంటే కనుక ప్రిపేర్ అవ్వండి, రాయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏదైనా మీకు సలహాలు కావాలన్నా నేరుగా మా 3 ట్రాఫిక్ పోలీస్కి స్టేషన్కి మాకు వచ్చినా కానీ నేను కానీ మా ఎస్ఐ గారు కానీ మేము కానీ మీకు చేయాల్సిన సహాయం కూడా మా తరపున మేము కూడా చేస్తాం. ఓకేనా? ఎందుకంటే మీరు ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతున్నారు కాబట్టి. ఓకేనా? అగైన్ ఒకసారి మీకు మీరు హ్యాపీగా ఉండాలి. ఓకేనా? Happy ride always. Right right.